ముక్కోటి దేవతలు కూడా జరుపుకునే గొప్ప పండుగ త్రిమూర్త్యాత్మకుడైన దత్తాత్రేయ స్వామి వారి జయంతి అని,ఈ నెల 15న దత్త జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ ప్రముఖ దత్తక్షేత్రమైన పిఠాపురానికి వచ్చి స్వామివారిని దర్శించి అనుగ్రహ పాత్రలు కావాలి అని పిఠాపురానికి చెందిన ప్రముఖ దత్త ప్రచారకులు లక్ష్మీనారాయణ దత్త భక్తులకు పిలుపునిచ్చారు. పిఠాపురంలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ విషయమై ఆయన మాట్లాడారు.
అనసూయమాత దంపతులకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దత్తతైన రోజు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దత్తతై దత్తాత్రేయుడిగా మార్గశిర పౌర్ణమి రోజున జన్మించినటువంటి రోజు దత్త జయంతి. చాలా చాలా విశేషమైనటువంటి రోజు. మునులకు, యోగులకు, పీఠాధిపతులకు, అవధూతలకు, సాధకులకు, సాధనలో దత్తాత్రేయ స్వామి వారి యొక్క సాధనలో ముందుకు వెళ్ళే వారికి ఈ యొక్క పౌర్ణమి, మార్గశిర పౌర్ణమి, దత్త జయంతి చాలా చాలా విశేషమైన రోజు. మనకి ఎన్నో పండగలు వస్తాయి, ఎన్నో పండగలు చేసుకుంటాం. కానీ దేవతలు కూడా చేసుకునేటువంటి పండగ దత్త జయంతి. ఈ దత్త జయంతికి ఈ యొక్క దేవతలు 33 కోట్ల దేవతలు అవనివ్వండి, ఈ యొక్క ఇతర.